ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ప్రముఖ తెలుగు టీవీ ఛానల్ పై దాడి, మొత్తం ధ్వంసం. ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసుకునే ముందు వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫోన్ ట్యాపింగ్ అంశంలో బీఆర్ఎస్ నేత కేటీఆర్ పై తప్పుడు కథనాలు ప్రసారం చేశారంటూ అభ్యంతరం వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా శనివారం నాడు మహా న్యూస్ కార్యాలయంపై దాడికి దిగారు. మహా న్యూస్ కార్యాలయం అద్దాలు, ఫర్నిచర్ను, స్టూడియోను మొత్తం ధ్వంసం చేశారు. ఆఫీస్కు లోపల ఆఫీస్ లోపల ప్రవేశించిన బీఆర్ఎస్ కార్యకర్తలు విధ్వంసానికి పాల్పడ్డారు. ఆఫీస్ ముందున్న పలు కార్లను కూడా ధ్వంసం చేసేశారు. ఈ క్రమంలో మహా న్యూస్ సిబ్బంది అడ్డుకునే ప్రయత్నం చేస్తే వారిపైన కూడా దాడికి దిగినట్లు తెలుస్తోంది. తాజాగా ఈ దాడిపై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించారు. మహా న్యూస్ కార్యాలయంపై జరిగిన దాడిని ఖండించారు. ఈ మేరకు ప్రకటన కూడా విడుదల చేశారు. హైదరాబాద్లోని మహా న్యూస్ కార్యాలయంపై దాడి చేసి విధ్వంసం సృష్టించడం దారుణమన్నారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులకు చోటు లేదంటూ సీఎం చంద్రబాబు అభిప్రాయపడ్డారు. బెదిరింపులు, దాడులతో మీడియాను కట్టడి చేయాలనే ఆలోచన మంచిది కాదని, ప్రజలు, సమాజం దీన్ని ఆమోదించరంటూ ఏపీ సీఎం స్పష్టం చేశారు. మహా న్యూస్ యాజమాన్యానికి, సిబ్బందికి, అలాగే జర్నలిస్టులకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు సంఘీభావం ప్రకటించారు. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.